హలో నమస్తే అండి,
సార్ నమస్కారం సార్, రంజిత్ రెడ్డి గారు.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్ మా స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యుయెన్సీ సార్. నా పేరు
ఓకే, ఎట్లా చూస్తారు JournalistShankar మీద దాడిని?
అదే సార్, దాని గురించే మాట్లాడదామనే సార్. అది ఇప్పుడు మనం ఏరుకోరి తెచ్చుకున్న రాష్ట్రం ఇదేనా సార్? ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా సార్? రౌడీ రాజ్యం, రౌడీల రాజ్యం, మోకాల గల రాజ్యమేనా సార్ అది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లోమో అక్కడిది ఇది ఏంది ఫ్యాక్షనిస్ట్, తెలంగాణలో కూడా అది స్టార్ట్ చేస్తారా సార్ ఫ్యాక్షనిస్టులను ఈ ఇందిరమ్మ రాజ్యంలో? ఈ గత సంవత్సరాలు 10 ఏళ్ళు పాలించినప్పుడు ఇప్పుడు కూడా ఏ జర్నలిస్ట్ మీద ఎలాంటి దాడులు చేయలేదు కదా సార్ గవర్నమెంట్, పైన గవర్నమెంట్. దీనిపై ఎట్లా సార్? అంటే ఇప్పుడు అడగడం తప్ప సార్? ఇప్పుడు అమ్మాయినా కూడా అడగంది బువ్వ పెట్టదు కదా సార్.
అవును
ఇప్పుడు మనం తల్లి లాంటి తెలంగాణ ఎవరున్నా అధికారంలో ఎవరిని కూడా అడుగుతాం, అమ్మ నాకు ఆకలి అవుతుంది, అయ్యా ఆకలి అవుతుంది అని అడుగుతాం.
అవును.
అడగడం తప్ప సార్ ఈ రాజ్యంలో? దీనిపై మేము చాలా ఖండిస్తున్నాం సార్. ఆయన ఒకటి సార్, మా కుల బాంధవుడు సార్, గౌండలం సార్. మా గౌండలం కూడా ఏకతాటి మీదకి వస్తాం, అదే మోకు ముస్తాలు కట్టుకుని ప్రగతి భవన్ ముట్టడిస్తాం సార్ మేము.
Thank you అండి. హలో నమస్తే అండి,
నమస్తే అన్న,
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అది కామారెడ్డి అన్న. నమస్తే.
ఎట్లా చూస్తారు JournalistShankar మీద దాడికి సంబంధించి?
అదే అన్న, మీ జర్నలిజంలో కూడా కల్తీ లేదు. మీరు ఇన్ని రోజులు బీఆర్ఎస్ ని వ్యతిరేకించి ఈ రోజు కాంగ్రెస్ వ్యతిరేకించడం వల్ల ప్రజలు మిమ్మల్ని ఎట్లా స్వాగతించుకోవాలో అర్థం కాని పరిస్థితి అన్న ఇక్కడ.
అన్న నేనేమంటున్నానంటే ఒకసారి మీరు ఆలోచించండి. అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
అవును,
నేను ఇక్కడ అప్పుడు ప్రశ్నించినా ఇప్పుడు ప్రశ్నిస్తున్నా, నేనేం నా ప్రశ్నను ఆపలే.
అదే
నా తప్పేముందన్న అందులో? నేను ప్రశ్నించాలి కదా.
మీరు అప్పుడు ప్రశ్నించి ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ కావాలంటే మీ వల్ల కనీసం ఒక 2% ఓట్ బ్యాంక్ అన్న చేంజ్ అయ్యి ఉండొచ్చు కదా అన్న మీ ద్వారా.
అవును, ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ కావాలంటే రైతులకు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను ఆపడం, ప్రాజెక్టులకు సంబంధించి హాలిడేలను ప్రకటించడం, ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి గత ప్రభుత్వమే బెటర్ ఉంది దీనికంటే అని చెప్పే ప్రయత్నం చేసినాం, దాంట్లో తప్పేముందన్న?
ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా ఫామ్ అయ్యి 2-3 మంత్స్ కూడా కాలేదు కదా అన్న.
అవునన్నా, 2-3 మంత్స్ కాలే. 2-3 మంత్స్ కాకముందుకే ఇప్పుడు నా మీద అక్రమ కేసులు, చిలక ప్రవీణ్ మీద దాడి, దాంతోపాటు శంకర్ మీద దాడి, ఆ పోలీస్ స్టేషన్లో పిలిపించుడు, ఇంకా మరోవైపు ఇప్పుడు 3 నెలలు కాలేదు అని మీరు అంటున్నారు. మరి 3 నెలలు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వీళ్ళందరూ జీతాలు తీసుకోకుండా వాళ్ళ సొంత పైసలతోనైతే లేరు కదన్నా. మొదటి నుండి ప్రశ్నిస్తేనే కదా భయం ఉండేది.
అన్న అప్పుడు మరి అప్పుడు కూడా ఇదే టిఆర్ఎస్ గవర్నమెంట్ మన తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేసింది కదా అన్న. అప్పుడు కూడా
అవును, అరెస్ట్ చేయించింది కానీ దాడులు జరగలే కదా అన్న, కొట్టిపిచ్చిర్రా అన్న?
ఎందుకు జరగలేదు అన్న? క్యూ న్యూస్ ఆఫీస్ లో ధ్వంసం చేసిండ్రు.
అవును, అది అంతా నేనేమంటున్నా అంటే గత ప్రభుత్వానికి సంబంధించి కేసులు ఫైల్ చేసింది, అది యాక్సెప్టెడ్, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. దానికి సంబంధించి వ్యక్తిగత దూషణలో భాగంగా అక్కడ జరిగిన సంఘటన అది.
అయితే అన్నగారు, ఇప్పుడు మీరు ఒక 2-3 మంత్స్ కాలేదు గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా విమర్శించుడు మీరు స్టార్ట్ చేసి, ఇంతకుముందు టీఆర్ఎస్ బీఆర్ఎస్ వచ్చి ఇలా చేస్తే మీ వల్ల బీఆర్ఎస్ కోల్పోయింది కదా, మీ వల్ల కనీసం 1-2% అన్న ఓట్ బ్యాంక్ ఏం కాలేదంటారా మీరు?
చెప్పండి. ఖచ్చితంగా నేను ప్రశ్నించి ఏం చెప్పినా మా వాళ్లకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మేము ప్రశ్నిస్తున్నాం అంటే మాకేమో గెట్టు పంచాయతీలో వాళ్ళకి లేదు. క్లారిటీగా కూడా నీ ప్రభుత్వాన్ని ఆపద ఉంది, ఇది జరుగుతుంది, ఇది సరి చేసుకోండి. ఇప్పుడు ఈ రోజు ఒక సంఘటన జరిగింది, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవను. ఈరోజు బహుశా శుక్రవారం ఇవాళ ఉంటుంది.
అవును,
అక్కడ ఏంది ప్రజా సమస్యల మీదకి వస్తారు, అక్కడ ఎంతమంది సమస్యలు పరిష్కరించబడుతున్నాయి ఏంది అనేది చెప్తే నేను అడిగే కదా ఆ ప్రశ్న, నాకేం అవసరం ఉంటుంది ఇక ఇంకో సమస్యకి వెళ్ళిపోతా కదా.
అదే అన్న, ఇప్పుడు మీరు జర్నలిస్టు, మీరు మీ వల్ల ప్రజలు మోసపోతున్నారు. మీరు ఏం చెప్పాలి? గవర్నమెంట్ ఏది ఉందో దానికి సపోర్టెడ్ గా దాంతో పనిచేసి చేయాలి కదా. దీన్ని నాలో ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు దానిపైన వ్యతిరేకంగా ఏదో వ్యూస్ పెంచుకోవడానికో ఏదో చేస్తే కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు దానికి సపోర్ట్ అంటే ఇప్పుడు మీ భాషలో ఒక మాట చెప్పండి, ఒక మా వ్యూస్ కాదన్న, అన్నా ఒక్క మాట, మాది ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు, ఇది news channel. News channel views పెంచినా ఎంత పెట్టినా నీకు ఇల్లేమో లక్షలు కూడా రావు, వేలల్లోనే ఉంటుంది. దాంట్లో పెద్ద ఆశ్చర్యంలో మీ ఇచ్చే జీతాలే లక్షలలో ఉంటాయి. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ప్రభుత్వానికి భజన చేయమని చెప్తున్నావా లేకపోతే ప్రశ్నించొద్దు అంటున్నారా?
ప్రశ్నించడానికి ప్రజల్ని మోసం చేస్తున్నారు మీరు. ఇంతకుముందు టీఆర్ఎస్ కి ఒక 2-3% అన్న మీ వల్ల ఓటు ఖరాబ్ అయి ఈ రోజు గవర్నమెంట్ పోయింది.
ఎట్లా?
ఈ రోజు కూడా గవర్నమెంట్ కేసీఆర్ బాబు మళ్ళీ రావాలి.
అవును,
ఈ 3 నెలల 2 నెలల్లోనే కేసీఆర్ బాబు గుర్తు వచ్చిండా? ఇంతకుముందు రాలేదా మరి?
కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి గతంలో చేసిన తప్పిదాలను వైఫల్యాలను ఎత్తి చూపిన ఈ 3 నెలల్లో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా దాదాపుగా 23వ తారీఖు, ఇంకున్నది కేవలం 15 రోజులు, ఇంకో 15-20 రోజులు మాత్రమే ఉన్నది. వీళ్ళు ఇచ్చిన 100 రోజులు కూడా అమలు కాలే. వచ్చిన మొదటి రోజు నుంచి కూడా అభయహస్తం పాలతోని రోడ్ల మీద అన్ని సమస్యలను ఎత్తి చూపుతున్నామన్నా. నాకు కేసీఆర్ గవర్నమెంటా లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేపు ఇంకో ఏ ప్రభుత్వం వచ్చినా నా మాట ఒకటే, నేను ప్రశ్నించాలి, నేను విపక్షంగా ఉంటా.
అదే అన్న చేస్తుండొచ్చు కదా, ఓపిక పడదాం, ఒక సంవత్సరం టైం ఇద్దాం. 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు టైం ఇస్తున్నారు కదా కేసీఆర్.
ఎందుకు మరి వాళ్ళే అన్నా ఇప్పుడు సంవత్సరం టైం ఇస్తామని నువ్వు అంటున్నావు, సంవత్సరం పాటు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి జీతాలు తీసుకోకని చెప్పు, నేను ప్రశ్నించుడు ఆపుతా. సంవత్సరం పాటు ఏ జర్నలిస్టు మీద దాడులు, ఏ జర్నలిస్టు మీద కేసులు పెట్టకుండా ఉండమను.
ఎల్లారెడ్డి ఇదే ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అన్నగారు, ఇదే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్మోహన్ రావు ప్రతి నెల జీతంతో ప్రతి పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నాను. ఆయన సొంత వచ్చే జీతంతో రూపాయి తీసుకోకుండా కడుతున్నాను ఆయన ఇల్లు.
అలాంటి ఎమ్మెల్యేకు సెల్యూట్ చేస్తానా. మంచి చేసేటోళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మంచి చేసేటోళ్ళు మంచి అని అంటున్నా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న బక్క జడ్సన్ ఉన్నాడు, ఆ తర్వాత అడ్వకేట్ శరత్ కుమార్ సార్ ఉన్నాడు, ఇంకా పోతే అద్దంకి దయాకర్ ఉన్నారు. వీళ్ళ లాంటోళ్లకు కూడా పూర్తి స్థాయిలో సహకారం కావాలి, వాళ్ళకు పదవులు ఇవ్వాలని నేనేం డిమాండ్ చేసిన కదా.
100% అన్న.
నేను ఎక్కడా ఎవరికి వత్తాసు పలకట్లేదు అన్న.
దీనికి
ఇక్కడ కాంగ్రెస్ నా మీద ఏం కోపం లేదు, బీఆర్ఎస్ అంటే ప్రేమ లేదు, ఎవరి దగ్గర నుండి ఎలాంటిది లేదు. నాకు ఒకటే, మనం చెప్తా ఉంటే ఆ ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళకి ఇప్పుడు ఈరోజు ఒక అంశాన్ని నేను తెర మీద తెచ్చిన, రేపు భవిష్యత్తులో ఇంకేం ఉండదు కదా.
అది అలా చేస్తుండొచ్చు. ఇంకోటి, ఇప్పుడు ఎల్లారెడ్డి కాన్ఫరెన్స్ తీసుకుంటే ఎల్లారెడ్డి అనేది దాదాపుగా అసెంబ్లీ మాట్లాడుతున్న మా సార్ కాబట్టి దాదాపుగా తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. మదన్మోహన్ అంటే ప్రతి నెల జీతానికి ఇల్లు కట్టిస్తున్నాడు, పేదవాళ్ళు చూస్తున్నాడు, సొంత డబ్బులతో పనిచేస్తున్నాను.
రైట్, ఓకే, thank you అండి. మంచిదే కదా, చేస్తే మంచిదే. ఎమ్మెల్యే గారికి నా తరపున, ఇగో YRTV తరపున అభినందనలు. మంచి చేస్తే నేనే సెల్యూట్.
ఓకే.
ఓకే.